వైద్యులు మన రాజ్యంలో ఉన్నారు, నీకు ఏదైనా అనారోగ్యంగా ఉంటే చెప్పు, వైద్యుల్ని పిలిపిస్తాను, వెంటనే నీకు కలిగినటువంటి పీడ నివృత్తి చేస్తాను. ఏదో మహాభూతం పట్టుకున్నటువంటి వ్యక్తి నేల మీద పడిపోయినట్టు ఇలా పడుకున్నావేమిటి? నువ్వు అలా పడుకుంటే నా హృదయం చాలా తల్లడిల్లిపోతోంది, నేను తట్టుకోలేకపోతున్నాను. నీ మనస్సులో ఏదైనా కోరికుందా కైక? ఉంటే చెప్పు. అవధ్యో వజ్యతాం కోవా కోవావధ్యో విముచ్యతాం దరిద్రకో భవత్వాఢ్యో ద్రవ్యవాన్ వా వ్యకించన. ఒకవేళ చంపవలసినటువంటి వ్యక్తి ఎవరైనా వాడి మీద నీకు ప్రీతి కలిగితే నువ్వు ప్రసన్నురాలివైతే చెప్పు, వదిలిపెట్టేస్తాను. చంపవలసిన అవసరం లేని వ్యక్తి మీద నీకు కోపం వస్తే చెప్పు, వాడిని చంపేస్తాను. దరిద్రుడు ఎవడి మీదకైనా నీకు ప్రసన్నత కలిగితే చెప్పు, వాడిని ధనవంతుణ్ణి చేసేస్తాను. ఎవరైనా ధనవంతుడి మీద నీకు కోపం వస్తే చెప్పు, వాడిని క్షణంలో దరిద్రుణ్ణి చేస్తాను. నేను, నా రాజ్యం, నా భార్యలు, నా పరివారం అందరం నీ అధీనం కైక, నువ్వు శాసకురాలివి. అహం చైవ మదీయాశ్చ సర్వే తవ వశానుగాః నచే కించిదభిప్రాయం వ్యాహంతు మహముత్సహే. నేను, నా రాజ్యము, నా సంపత్తి, నా సేవకులు, నా సైన్యము, నా భార్యలు అందరూ నీకు వశులై ఉండగా నువ్వు ఇలా నేల మీద పడి ఉండడం నాకేమి సంతోషంగా లేదు కైక. నీకే కోరికుందో చెప్పు, నీకు కావలసినటువంటి కోరికని తప్పకుండా తీరుస్తానన్నాడు. అనగానే ఆవిడంది, నువ్వు అలా చెప్తే నేను ఊరుకోనయ్యా, నాకు నిజంగా మనసులో కోరికుంది, ఆ కోరిక నిన్ను అడుగుతాను, అడిగిన తరువాత ఇటువంటి కోరిక అడుగుతావు అని చెప్పి ఆ కోరిక తీర్చడంలో వైక్లభ్యమును పొంది నువ్వు తప్పుకోకూడదు. ప్రమాణం చేయి, నేను నీ కోరిక తీరుస్తాను అని నువ్వు ప్రమాణం చేస్తే నా కోరిక ఏమిటో నీకు చెప్తానంది. ఆయన అన్నాడు, నేను ఒట్టు పెట్టి చెప్తున్నాను, ఎవరిని ఒక్క క్షణం చూడకపోతే నా శరీరములో ప్రాణములు నిలబడక గాలిలో లేచిపోయి నా శరీరం కింద పడిపోతుందో, ఎవరిని విడిచి ఒక్క క్షణం ఉండలేనో, ఎవడి మాట చెవిన పడకపోతే నా ప్రాణాలు నిలబడవో, అటువంటి నాకు అత్యంత ప్రియుసతుడైనటువంటి రామచంద్రమూర్తి మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను కైక, నువ్వు అడిగిన కోరికలు నీకు తీరుస్తానన్నాడు. ఈ మాట అనగానే ఆవిడ లేచి కూర్చునంది. చంద్రాదిత్యౌ నభశ్చైవ గ్రహారాత్ర్యా హనీదిశ జగచ్చ పృథివీచేయం సగంధర్వా సరాక్షస నిశాచరాణి భూతాని గృహేషు గృహదేవతాః యాని చాన్యాని భూతాని జానీయుర్భాషితం తవ. రాజు చెప్పిన మాటని మీరు వింటున్నారు కదా, ఓ రాత్రి దేవతలారా, పగటి దేవతలారా, గృహదేవతలారా, సూర్యుడా, చంద్రుడా, సమస్త దేవతలారా, భూమి అష్టదిక్పాలకులారా, మీ అందరూ నా తరపున సాక్షి. కోరికలు కోరిన తరువాత ఆ కోరికలు దాటకుండా ఇస్తానని నాకు రాజు మాటిచ్చాడు. రాజా జ్ఞాపకం తెచ్చుకో, ఒకనాడు శంబరాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు నిన్ను రెండు మార్లు నేను రక్షించి బ్రతికించాను. అప్పుడు నువ్వు నాకు రెండు వరాలు ఇచ్చావు. ఆ రెండు వరాల్ని ఇప్పుడు అడుగుతున్నాను.
అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేన భరతో మిభిషిచ్యతాం. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారి రామో భవతు తాపసః. ఏ రామచంద్రమూర్తికి యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యడం కోసమని నువ్వు సమస్త సంభారములు తెప్పించి సిద్ధం చేశావో అదే ముహూర్తమునకు భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలి. పట్టాభిషేకము చేసుకోవలసినటువంటి రాముడు తొమ్మిది ఐదు సంవత్సరాలు, మొత్తం పద్నాలుగు కావచ్చు, కానీ తొమ్మిది ఐదు. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రిత, దండకారణ్యమునకు వెళ్ళిపోవాలి. ఎలా? పట్టుబట్టలు కట్టుకుని రథం ఎక్కి పెడతానంటే కుదరదు. చీరాజిన జటాధారి, నారచీర కట్టుకోవాలి. అజినం అంటే చర్మం కట్టుకోవాలి, జడలు కట్టేసుకోవాలి. తల కేశ సంస్కారం చేసుకోకూడదు, జిల్లేడు పాలు పోసుకుని జటలు కట్టేసుకోవాలి. చీరాజిన జటాధారి రామో భవతు తాపసః. మాంసాహారం తినకూడదు. తపస్వి ఎలా బ్రతుకుతాడో అలా తేనె తాగాలి, దుంపలు తినాలి, ఆకులు తినాలి, అలమలు తినాలి, అరణ్యంలో బతకాలి పద్నాలుగేళ్లు. అలా రాముడికి రాముణ్ణి దండకారణ్యానికి పంపించి భరతుడికి పట్టాభిషేకం చేసేయండి. మహారాజు ఈ మాట చాలా సంతోషంగా మాట్లాడుతున్నాడు కైకమ్మతో. ఏవో రెండు కోరికలు పిచ్చిదేమిటో ఈ సాక్ష్యాలు అంటుందా అంటుంది అంటుంది, ఏవో అడుగుతుంది, ఏవైనా ఇచ్చేస్తాను, తర్వాత రామపట్టాభిషేకం చెప్తాను కైకకి అనుకుంటున్నాడు. ఈ ఆనందంలో ఉన్నటువంటి వాడి మీద పిడుగు పడ్డట్టు పడ్డాయి ఈ రెండు మాటలు. పడగానే ఆ ఉత్తమమైన ఆసనంలో కూర్చున్నవాడు కూర్చున్నట్టు డుళ్ళి ఆసనంలో పడిపోయాడు. పడిపోయి స్పృహ తప్పిపోయాడు. ఆశ్చర్యం, కైకమ్మ లేవదీయలేదు. ఆ ఆసనంలోనే పడిపోయిన్నవాడు అక్కడ నుంచి నేల మీద పడిపోయాడు. కైక నేల మీద పడుకునుంది. నేల మీద పడ్డాడు. ఎన్నడూ అలా నేల మీద కూర్చోవడం అలవాటు లేని దశరథ మహారాజు, చేత కాని దశరథ మహారాజు, అరవై వేల సంవత్సరాల వృద్ధుడు, ఈ భూమండలాన్నంతటినీ శాసించినవాడు, ధర్మమూర్తి, వశిష్ఠుడు పౌరోహిత్యుడిగా ఉన్నవాడు, అటువంటి వాడు కోరలు తీసేసి మణమంత్రముల చేత బంధించినటువంటి పాము నేలన పడి కొట్టుకున్నట్టు ఉన్మాదిలా, పిచ్చెక్కిన వాడిలా, రోగిలా, ఆకలి కొన్నవాడిలా, మాటలు రాక తడబడి తబ్బిబ్బై తలబాదుకుని ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. బెంగతో నోట మాట రాక తడబడిపోయి మూర్ఛపోయాడు రాముణ్ణి పంపించమనేసరికి. ఇంత మాట నా జీవితంలో వింటానని నేను అనుకోలేదు, అంత బాధపడిపోయాడు, నోటి వెంట మాట రాలేదు. ఇప్పటి వరకు ఎంత సంతోషంగా ఉన్నాడు. కాలోహి బలవాన్ కర్తా సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగత. పుణ్యపాపాన్ని అనుభవించాలి, పాప ఫలితాన్ని అనుభవించాలి. ఎప్పటికీ కాలం ఎలా మారుస్తాడో పరమాత్మ.
తతశ్రుత్వా మహారాజ కైకయ్యా దారుణం వచః చింతామభిసమాపయదే ముహూర్తం ప్రత ముహూర్తం వ్రతతాపచ. ఒక్కసారి స్పృహ తప్పిన వాడై పడిపోయేట. ఒక్కసారి ఆ శ్లోకాల్ని ముందు మీరు వినండి, చాలా తేలిగ్గా ఉంటుంది వాల్మీకి మహర్షి సంస్కృతం. దశరథ మహారాజు గారి మాటలలో ఉన్నటువంటి ఆక్రోశం వినండి, ఎంత అందంగా ఎంత బాధతో మాట్లాడతాడో మహానుభావుడు. నృశంసే దుష్ట చారిత్రే కులాస్యాస్య వినా కులస్యాస్య వినాశిని కిం కృతం తవ రామేణ పాపం పాపే మయాపి వా కౌసల్యాం వా సుమిత్రాం వా త్వజేయమపి వాశ్రియం జీవితం వాత్మనో రామం నత్వేవ పితృవత్సలం. యదా యదా హి కౌసల్యా దాసీవచ్చ సఖీవచ భార్యావత్ భగినీవచ్చ మాతృవచ్చోపతిష్టతి సతతం ప్రియకామా మే ప్రియపుత్రా ప్రియం వద నమయా సత్కృతా దేవి సత్కారార్హ కృతే తవ వైదేహీ బత మే ప్రాణాం శౌచంతీ క్షపయిష్యతి హీనా హిమవత పార్శ్వే కిన్నరే రేవ కిన్నరీ సత్యేన లోకాంజయతి దీనే దీనాన్ దానేన రాఘవ గురూన్ శుశ్రూషయా వీర్ గురూన్ శుశ్రూషయా వీరో ధనుషాయ ధిశాత్రవాన్ మమ వృద్ధస్య కైకేయీ గతాంతస్య తపస్వినః దీనం లాలప్యమానస్య కారుణ్యం కర్తుమర్హసి. సా నూనం విధవా రాజ్యం సపుత్రా కారయిష్యసి నహి ప్రవాజితే రామే దేవీ జీవతుముత్సహే అనార్యయితి మామార్యాః పుత్ర విక్రాయికం ధ్రువం ధిక్కరిష్యంతి రథ్యాసు సురాపం బ్రాహ్మణం యథా. యది తే రాఘవ కుర్యా వనం గచ్చేతి చోదితః ప్రతికూలం ప్రియం మేస్య నతు వత్స కరిష్యతి కౌసల్యాం మాం చ రామం చ పుత్రౌ యదిహాస్యతి దుఃఖాన్య దుఃఖాన్యనహతి దేవి మామేవానుమరిష్యతి. ప్రియంచేద్భరతశ్చైవ రామ రామ ప్రవ్రాజనం భవేత్ మాస్మ మే భరత కార్షీత్ ప్రేతకృత్యం గతాయుషః సమూ సభూమిపాలో విలపన్ననాథవత్ స్త్రియా గృహీతో హృదయేతి మాత్రయా పపాత దేవ్యాశ్చరణౌ ప్రసారిత ఉభావ సంప్రాప్య యథాతురస్తథా. ఎంత అందంగా అంటే కొన్ని శ్లోకాలు మాత్రమే నేను ఇంకా ఇందులో చెప్పాను, ప్రధానమైనవి. దశరథుడు అంటాడు, ఎంత భయంకరమైన మాట్లాడే మాట మాట్లాడావు కైక, ఇటువంటి మాట వినవలసి వస్తుంది జీవితంలో.